చూడండి ఫ్రెండ్స్, ఈరోజు అయితే పచ్చి కొబ్బరి, బంగాళదుంప, శనగబేళ్ళతో పులుసు అయితే చేస్తున్నాను అనమాట. వాటికి సంబంధించిన వస్తువులండి: ఉల్లిపాయ, తెల్లగడ్డ, అల్లం, కరివేపాకు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కొబ్బరి, ఒక టమాటా అనమాట. వీటికి మసాలా అయితే ధనియాలు, జీలకర్ర, మిరియాలు, చెక్క, లవంగాలు, అలాగనే కరివేపాకు, ఎండుమిరపకాయలు, పసుపు, ఉప్పు, కొబ్బరి ఇలా అయితే మిక్సీకి పట్టుకుంటున్నాను. పచ్చి కొబ్బరి, శనగపప్పు అయితే ఇలా అయితే ఉడకబెట్టుకుంటున్నానండి. పచ్చి కొబ్బరి, శనగపప్పు అన్నమాట ఉడకబెట్టుకుందాం ముందుగా. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు అయితే పల్లెటూరు కూర అనమాట. పక్క పల్లెటూరు కూర అండి. ఇదైతే శనగబ్యాలు, పచ్చి కొబ్బరి, బంగాళదుంపతో అయితే పులుసు అయితే చేశాను అనమాట. చాలా అంటే చాలా బాగుంది. సూపర్ అంటే సూపర్గా ఉంటుంది సంగట్లేకైతే. ఇది పక్క పల్లెటూరు కూర అండి. అలాగనే రాగి సంగటి అనమాట. చూడండి, రాగి సంగటి, కొబ్బరి, శనగపప్పు పులుసు అనమాట. చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడైతే అక్క కూడా తింటుంది, శ్రీలంక అక్క. మరి సంగటి తింటాదో తినదని నేనైతే కొద్దిగా అయితే అన్నం తీశాను. నేను తింటాను ఇది అని అయితే అనింది. శ్లోనక్క జైన్ వాళ్ళ అల్హమ్దుల్లా.
అల్హమ్దుల్లా.